మొత్తానికి కూటమి ప్రభుత్వాన్ని ఇరుకును పెట్టే విషయంలో కొన్ని చిక్కుముడులు వేసే రాజకీయ వ్యూహ ఎత్తుగడలనైతే జగన్మోహన్ రెడ్డి చేయబోతున్నారు అనే సంకేతం కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ కీలకమైన అంశం అమరావతి రాజధాని విషయంలో వైసీపీ సౌండ్ మార్చేసింది. వైసీపీ కూడా అమరావతి అనుకూల స్టాండ్ అయితే దాదాపుగా తీసేసుకుంది. ఇక అధికారికంగా Jagan నోట వినబడాలి అంతే. సో ఇటువంటి నేపథ్యంలో ఇక్కడ లాజిక్తో కొడుతుంది వైఎస్ఆర్సీపీ. ఏపీలో వాస్తవానికి అమరావతిలో అన్నది నిర్మాణం అనేది లక్షల కోట్ల వ్యవహారం. ఓకే, అది ఎంతవరకు వీళ్ళ హయాంలో జరుగుతుంది, Jagan వచ్చిన తర్వాత కంటిన్యూ చేస్తారు లేదని అప్పుడు చూడాలి ఒకవేళ వస్తే. అయితే దానికోసం వేల కోట్ల నిధులను కూడా రుణం రూపంలో తెస్తున్నారు, అందరికీ తెలిసిన విషయమే. అయితే ఎంత రుణం తెచ్చినా అమరావతి రాజధాని కోసమే కదా అని జన సామాన్యంలో అనుకుంటున్న నేపథ్యం. సరిగ్గా ఇక్కడే వైసీపీ ఒక లాజిక్ పాయింట్ లేవదీస్తుంది. అమరావతి రాజధాని కోసం లక్షల కోట్లు ఖర్చు కదా, మెడికల్ కాలేజీ నిర్మాణానికైతే 5,000 కోట్లు కూడా లేని ప్రభుత్వం ఎలా రాజధాని నిర్మిస్తోంది అనేది ఒక లాజిక్ పాయింట్ అయితే లాగి ఇరకాటంలో పెట్టేసింది. ఒక చిక్కుముడి అయితే గట్టిగా బిగించేసింది. ఎందుకంటే లక్షల కోట్లు ఉంటే కానీ అమరావతి నిర్మాణం పూర్తి కాదు. ఇక్కడ 5,000 కోట్లే లేవు మెడికల్ కాలేజీలు నిర్మించడానికి అనేది పీపీపీ ఒప్పందం ద్వారా వాటిని ఇచ్చేస్తున్నారు. మరి 5,000 కోట్లు లేనిది ఇక్కడ లక్షల కోట్లు ఎలా తెచ్చి రాజధాని నిర్మిస్తారు అనేది. అంటే ఇక్కడ కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీల విషయంలో చెబుతున్నది ఏంటి అంటే, ప్రభుత్వం బ్రహ్మాండమైన భవనాలు కట్టించాలని పీపీపీ మోడల్కి మెడికల్ కాలేజీలను ఇస్తున్నాం, మరి కేవలం 5,000 ఖర్చు పెడితే రాష్ట్ర వ్యాప్తంగా 17 కళాశాలలు అందుబాటులోకి వస్తాయి కదా, ఆ ఖర్చు కూడా సర్కారు వద్ద డబ్బులు లేవని తెలుస్తోంది అంటూ వైసీపీ చేస్తున్న విమర్శ. అందుకే పీపీపీ అంటుంది, ఇంత తక్కువ నిధులే లేకుంటే లక్షల కోట్లతో అమరావతి ఎలా కడతారు అనేది పెద్ద డౌట్. వాళ్ళు చెప్తున్నది ఏంటి, సంపద సృష్టి, బోల్డ్ అంత ల్యాండ్ బ్యాంకు, అక్కడ దాని ద్వారా వచ్చే పరిశ్రమలు, ఆ తర్వాత వచ్చే పన్నులు, ఆదాయం, ఆ సంపద సృష్టితో రాజధాని పూర్తవుతుందని వాళ్ళు ఇచ్చిన క్లారిటీ. కాకపోతే Chandrababu అమరావతిని ఇవి మొత్తం వాళ్ళు అనుకున్నది పూర్తి చేయలేరు అనేది అంబటి రాంబాబు గారు లాంటి వాళ్ళు ఇచ్చేస్తున్న క్లారిటీ, సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. మెడికల్ కాలేజీలకే డబ్బులు లేవని ప్రైవేట్ రాగాలు ఆలపిస్తుంటే లక్షల కోట్లతో రాజధాని ఎలా కడతారు అనే ఒక లాజిక్ ప్రశ్న అయితే తెర మీదకు తీసుకొచ్చారు. ఏది ఏమైనా రాజకీయాల్లో భాగంగా ఇలాంటి విమర్శలు ఖచ్చితంగా ఎదుర్కొంటుంది కూటమి ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా. దానికి ఇంకా ఆచరణాత్మకంగా ఎలాంటి సమాధానం చెప్తారనే చూడాలి.